తానో గిరీశ మగేశ శంభో, హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే.
హే చంద్రచూడ మదనాంతక.
చంద్రచూడ మదనాంతక.
శక్తిని, దుష్ట శక్తిని, దుష్ట శక్తిని.
ఏమైంది సుగుణ? అసలు ఏం జరిగింది సుగుణ?
ఏమోనండి, కడుపు నొప్పి మహాభయంకరంగా వచ్చింది.
తగ్గిపోతుందిలే సుగుణ, తగ్గిపోతుందిలే. పద, విశ్రాంతి తీసుకుంది కానీ పద.
అప్పు ఇవాళ నాకు పండగే, ఎరగదీస్తా. అబ్బాబాబాబా, నాయుడు రింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడు రింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడే మన్నాడే పిల్లో, గుండె మన్నాడే పిల్లో, నాయుడే మన్నాడే పిల్లో, గుండె మన్నాడే పిల్ల. ఇవాళ మా అమ్మగారు పిండొంటలు పెట్టారు. ఇక మాత్రం నేను మామూలుగా ఉండను, ఎరగదీస్తా. నాయుడు రింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడు రింటి కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ, నాయుడే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాడే పిల్లో, నాయుడే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే, గుండె జల్లు మన్నాదే, గుండె జల్లు మన్నాదే.
ఈ చాకల పని చూశారండి, చాలా గొప్ప పని అండి. ఎందుకంటే పొద్దున లేచిన కాడ నుంచి ఇదిగో ఈ బజార్కి వెళ్ళామనుకోండి, ఒరే చాకలి భీముడు మాయి ఉతుకు మాయి ఉతుకు అని ఒకటే గొడవ. ఇదిగో ఈ బజార్కి వెళ్ళామనుకోండి, ఒరే చాకలి భీముడు మాయి రుద్దు మాయి రుద్దు అని ఒకటే గొడవ. ఈ ఉతకటము ఈ రుద్దటము చాలా గొప్ప పని అండి. అసలు ఈ ఊళ్ళో ఉన్న ఆసాముల్లో కల్లా మా తల్లి సుగుణమ్మ గారు చాలా మంచివారండి. ఆమె మనసు వెన్నపూస లాంటిదండి. ఆ తల్లి ఏ కన్న తల్లి బిడ్డో కానీ ఈ జన్మలో మర్చిపోలేమండి.
దొంగ కోళ్ళు పట్టినోడు.
ఏమిట్రా మరిచిపోలేను మరిచిపోలేనని నిగ్గదీసి మాట్లాడుతున్నా, ఎవరి గురించి ఏంది?
ఇంకెవరి గురించి అయితే ఈ సాకల భీముడు ఎవరు ఎందుకు మాట్లాడతాడండి? మా తల్లి సుగుణ గారి గురించే.
ఏమిటో అంత గొప్ప విశేషం మరి?
గొప్ప విశేషమే మరి. ఈ సాకలి భీముడు గాడు మీ ఇంటికి వచ్చాడు అనుకో, ఏం చేస్తా?
అబ్బో,
కుక్క కాపలా కాస్తాడు.
అబ్బో నాయుడు,
అదే మా తల్లి సుగుణమ్మ గారు అలా కాదు.
ఎలా మరి?
ఇంటిలో ఇత్తులున్నాయిరా అని ఇల్లు చూసిద్ది.
ఎవరిల్లురా? మీ ఇల్లా మీ బాబాయిలు ఇల్లా?
మా ఇల్లేనా బాబు, కడుపు నిండా బోలున్నారా అని పొట్ట చూసిద్ది.
వామ్మో, నీ పొట్ట సామాన్యం ఉందంటరా, నీ పొట్ట చూడాలంటే మాటలు కాదులే.
పిల్లలు చదువుకున్నారా అని వాళ్ళ భవిష్యత్తు చూసిద్ది.
అబ్బో,
అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మా బాబోగులు మొత్తం మా తల్లి సుగుణమ్మ గారే చూసుకునిద్ది.
అయితే పిల్లల్ని చదివిస్తున్నావు అన్నమాట.
అన్న మాట ఏందా, ఉన్న మాటే.
ఓరి నీ చదువు సంతకెల్లా సెలవేస్తే ఉన్న మతి పోయిందని చదువులు ఎందుకురా యాదవా, డబ్బు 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 డబ్బులు అయిపోతాయి.
మా తల్లి సుగుణమ్మ గారేంది అలా చెప్పింది?
ఎలా చెప్పింది?
చదువుకుంటే మంచి జ్ఞానం వస్తుందని,
అబ్బో నాయన, నీకు కాదు మీ పిల్లలకు కాదు, నీకు వచ్చింది ముందు జ్ఞానం.
మంచి దోవలు దొరుకుతాయని చెప్పిందిగా.
ఏ ఊళ్ళో దొరికిందిరా దోవ? ఏ ఊళ్ళో దొరికింది దోవ నీకు?
ఊరుకోవా బాబు, మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నావు.
మరి నాది ఇడ్డూరమే. మరి అంతకంటే ఇడ్డూరం ఏందో తెలుసా? చదువుకున్న వాడి కంటే సాకలోడు మేలని తెలుసుకో.
మా తల్లి సుగుణమ్మ గారు ఎలా చెప్పింది?
ఎలా చెప్పింది?
చదువుకుంటే మంచి జ్ఞానం వచ్చిందని చెప్పిందిగా.
చెప్పిద్దిరా, చెప్పకేం చేసిద్ది? ఆమెకు ఉండటానికి ఉంది, తినటానికి ఉంది, ఆమె లెవెల్కి ఆమెకు సరిపోద్ది, మరి నీ లెవెల్కి సరిపోదు కదా.
ఊరుకోవా బాబు, మరీ విడ్డూరంగా మాట్లాడతాం. మరి
మరి నాది ఇడ్డూరమే. మరి అంతకంటే ఇడ్డూరం ఏందో తెలుసా? చదువుకున్న వాడికంటే సాగలోడు మేలని తెలుసుకో. అయితే పిల్లల్ని చదివిస్తున్నావు అన్నమాట.
చదివిస్తున్నానుగా.
ఓరి చదువు సంతకెల్లా సెలవేస్తే ఉన్న మతి పోయిందని చదువులు ఎందుకు రా ఎదవా, డబ్బు డబ్బులు అయిపోతాయి.
ఏ సెట్టే.
నిన్ను మా శాఖల బండ మీద వేసి ఊతక, నిన్ను మా శాఖల బండ మీద వేసి రోత.
నాయుడు
ఎక్కడికి అసలు ఎందుకు వచ్చావు? బయట నోరు మూసుకొని బయట.
అది గది ఏముంది అమ్మా, అమ్మలారా అయ్యలారా, నేను ఒక చిన్న మాట చెబుతా వినండిరా.
అమ్మా ఈ శెట్టి గారు ఏదో చెబుతారంటే వినండి.
ఏముందిరా మా దుకాణం దగ్గర చిన్న పెద్దలు ఒక మాట అనుకుంటున్నారా?
ఏమనుకుంటున్నారు? ఈ ఊరు నుంచి మీ ఊరు నిన్ను వెళ్ళిపోమంటున్నారా? నన్ను ఏమైనా మాట సాయం చేయమంటావా?
బా కాదురా, ఏముంది అబ్బు, ఇంక అదే కానీ నీకు పనికొచ్చేది ఏముందిరా నీకు నా పొంద.
మంచి పలుకుబడి ఉంది మనకు ఊర్లో. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో బట్టలు ఉతుకుతా, సర్దిపోలేంత. మా పని అది కాబట్టి కొంప కొంప తిరుగుతామయ్యా, ఇల్లు ఇల్లు.
అందుకే ఊరి మీద పోతురా దొన్నకు పలిచినట్టు పలిచావు.
ఏ శెట్టి ఎగసికా మాటలొద్దు.
ఏముందిరా, రేపు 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 దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా,
రేపు మా ఊర్లో 9 రోజులు అంగరంగ వైభవంగా జరుపుతారు.
అదేరా నేను చెబుతుంది. ముందు ఆ కార్యక్రమంకు పూజా కార్యక్రమాలు.
నిన్నేమన్నా కొబ్బరికాయలు బెల్లము ఏమైనా అమ్మొద్దని నీకేమైనా సాటింపు వేశారా? కబురు ఏమైనా పెట్టారా?
నేను కాదురా, అసలు మాట చెప్పిందా ఉండవేందిరా, ఏందో బండి మీద చూసి ఉతికే వాళ్ళు ఎగబడతావేందిరా.
సగం సగం చెబుతావు, సగం సగం ఆపుతావు.
అరే అరే చెబుతా ఆగురా, కొద్దిగా ఆగురా, అంత అంత తొందరపడతావు.
చెప్పేది నిన్ను చెప్పు. చెప్పవే బాబు, నా మైండ్ తిన మాకు చెప్పు.
దీపారాజనలు పూజా కార్యక్రమాలు రామయ్య గారు వారి సతీమణి సుగుణమ్మ గారు చెయ్యరాదని.
ఈ మాట కనుక ఇంకొకసారి మాట్లాడితే నీ బుర్ర రాచేతన పలికి జాగ్రత్త.
అబ్బా నేను కాదురా, ఊళ్ళో ఊళ్ళో జనం అనుకుంటున్నారా.
ఊరుకోయా బాబు, ఊళ్ళో పెళ్లి కుక్కలడావుడని ఇస్తరాకులు ఎత్తేవాడికి జనాభా లెక్క దేనికో, మొహానికి సిగ్గు లేకపోతే. భోజనానికి వచ్చావా భోజనాలు తిను, తిరణాలకు వచ్చావా తిరణాలు చూడు. నేనేం చేస్తాను చూడు.
అరే నన్నే అంత మాట అంటావంట్రా?
అంటాను రా అంటాను, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 100 సార్లు అంటాయి. ఏం పీక్కుంటావు పీక?
అరే పీక్కునేది ఏందిరా ఎదవా.
నా మూతి మీద మీసం చేతనైతే పీక్కో.
అబ్బు అబ్బు నాకు చేత కాదులే కానీ నన్ను వీగి చేతులు పెట్టయ్యా.
అబ్బా శెట్టి, ఈ నీ మీసం పీకిస్తే ఈ కాస్తంత మీసం అంటించుకోవటానికి నీ నీ కిటికీలు సంగతులు నాకు తెలిసిలేవయ్యా.
ఆడ అసలు లేవులేరా, పెట్టిన మేసాలే మా అనుభవడుతుందిలే కానీ నీ మొహం. ఆడ అసలు లేవులే కానీ పెట్టిన మేసాలే కానీ.
రారా తెలుసుకుందా, రారా.
దారా తెలుసుకుందాం దా.
ఏయ్ బల్లు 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 హిరణ్య కసుపును రా, నిన్ను ఇరుసుకు తింటారా. బల్లు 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 నరసింహ స్వామిని రో చెట్టే నలుసుకు తింటారా. వద్దు, ఇరుసుకు తింటా, నలుసుకు తింటా, ఇరుసుకు తింటా, నలుసుకు తింటా, ఇరుసుకు తింటా, నలుసుకు తింటా. అబ్బో
చెట్టు పట్టాడు, చెట్టు పట్టాడు, చెట్టు పట్టాడు.
చెట్టు పడ్డాడు, కిడ్నీలు పోయినాయి వీడికి. అబ్బో
వీడికి నడుము విరిగిపోయింది నా దెబ్బకి.
వీడి కిడ్నీలు పోయినాయి.
ఏ శెట్టి వస్తావా?
దిగు అమ్మో అమ్మ, కిడ్నీలు పోయినాయిరా, కిడ్నీలు పోయినాయి.
ఏంది మందలేగుతుంది, అనుమాలేగుతుంది, మధ్యలో లేగుతుంది.
అమ్మో ఈ రేత్రి ఇంట్లో పనికిరాడు వీడు, ఇంట్లో పెళ్ళ దగ్గర పనికిరాడు.
బొలుపు చూడు, లేపుతానంటే చేయకుండా కాళ్ళు లేపుతున్నాడు.
లేపరా లేపరా సన్నాసే, నిన్ను లేపటం ఒక లెక్క. చూసుకో చూసుకో.
చేతికున్న ఉంగరాలు దగ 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 మెరిచిపోతున్నాయి.
ఏ అరే లేప లేపరా అబ్బా, లేపరా రే, లేపరా అబ్బా నాయన, లేపు
ఏయ్ నిన్ను లేపాలంటే నాకు ఒక ఉంగరం ఎత్తాను, ఒక ఉంగరం ఎత్తాను లేపుతా. ఏయ్ ఒక ఉంగరం ఎత్తానంటే చెప్పు.
లేపు
దడుచుకుంటాడేంది? నిన్నే చేతపడి చేయను, ఒక ఉంగరం వెయ్యి, నా కడి తీసుకో ఒకటి, బ్రహ్మాండంగా ఉంది.
లేప్, నీ దండం పెడతా లేపరా. అరే ఈ పిచ్చి ఉంగరాలు నీకొద్దు, లేపరా లేపు. అబ్బో అమ్మ, అబ్బో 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 నాయన కిడ్నీలు అసలే పోయినాయి
ఈడేం తింటున్నాడా బాబు, ఎంత బరువును ఉన్నాడు, ఎత్తులాగా ఉన్నాడు.
నాయన.
ఏ శెట్టి మర్యాద వైనంగా లెగితే లేగు, లేకపోతే దొర్లాడు.
అబ్బాబ్బాబ్బా
ఆ యక్షకాలు అవుతుంది. లేపు, చెయ్యెత్తే మర్యాదగా లేపుతా, వైనంగా నిలబెడతా. అరే పై చేయను ఉందా కొట్లో ఉన్న చింతపండు దీని.
అన్నాడు ఏ నుంచి ఇటే పని చేస్తున్నా, ఇటు చేయట్లేదు ఏందిరా?
ఏమండి శెట్టి గారు ఎప్పుడు రాక?
ఇప్పుడే వచ్చానండి. కాకపోతే సంతలో గొర్రెలా ఈ భీముడు గారు నష్టపెడుతుంటే ఇక్కడ వచ్చి ఆగానండి.
ఆ భీముడు అమ్మగారు పిండి వంటలు వండింది వెళ్ళు.
భోజనం వింతైన వంటకము
మా తల్లి సుగుణమ్మ గారు ఏ పిండి వంట ఉందినా అరే భీముడు కాస్తంత తినిపోరా అని ముందర నాకే కబురు పెట్టింది.
నాయన
భోజనము.
వీడు కడుపు చూసుకుంటాడు ముందు, వాడు కష్టపడే పని లేకుండా.
ఏం పెట్టి పెంచారయ్యా
ఏమండి శెట్టి గారు,
అది
ఈ నా మీద పెట్టి
ఏమిటండి విశేషాలు?
మరి పారబాదు నాయన, నీ
నాయన
శెట్టి గారు,
దండం పెట్టు.
ఏమండి శెట్టి గారు,
ఏముందండి
ఏమిటండి విశేషాలు?
ఏముందండి, మొన్న వ్యాపారానికని మీ దగ్గర అప్పుగా తీసుకున్న రొక్కం ఇచ్చిపోదామని వచ్చానండి.
ఇప్పుడు దానికి అంత తొందర వచ్చిందంటారా? తర్వాత ఇవ్వచ్చు కదా.
అవసరానికి తీసుకున్న అప్పు కాట్లో పిండాకుళ్ళు అంటేదండి. ఎప్పుడు చేయవలసిన పని అప్పుడే చెయ్యాలి.
శెట్టి గారు, శాస్త్రాలతో జీవితాలు ముడిపడి ఉన్నాయంటారా?
ముడిపడి ఉందంటారేందండి రామయ్య గారు? అలుపుడెప్పుడు పలుకు ఆడంబరముగా, సజ్జనుడు పలుకు సల్లగా, కంచు మోగినట్టు కనకంబు మోగురా, విశ్వదాభిరామ వినురవేమ అని నీతి వాక్యములు విన్నారుగా. తమరికి ఊళ్ళో ఉన్న పెద్దలకి ఉన్న తేడా ఏందో ఇందులోనే చూపుతుంది.
ఆ పొగడతలాపి అసలు విషయం చెప్పండి.
పొగడతలు కాదండి, ముమ్మాటికి నిజం.
ఏమిటండి అది?
ఏమిటంటే ఒక్క చిన్న విషయం చెబుతాను, ఏమనుకోరుగా.
అదేదో నిజం చెప్పండి.
ఓ నిజం చెప్పక అబద్ధం చెబుతామా? ఏముందండి, రేపు దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా.
వస్తున్నాయి.
ఆ కార్యక్రమంకు పూజా కార్యక్రమాలు, దీపారాజనలు రామయ్య గారు వారి సతీమణి సుగుణమ్మ గారు చెయ్యరాదని శాసిస్తున్నారండి.
మరి దానికి కారణం ఏమిటో తెలుసుకున్నారా శెట్టి గారు?
కారణమేముందండి, తమకు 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 పుత్ర సంతానము కలగలేదు కనుక అనర్హులని అంటున్నారండి.
శెట్టి, నీకు బుద్ధి ఉందా? బుద్ధి ఉన్నవాడు అయితే ఇలాంటి మాటలు మాట్లాడతావా? కడుపుగా అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఇలాంటి మాటలు ఏమైనా మాట్లాడేటప్పుడు కాస్తంత ఇంకితగానే ఉండాలయా?
అబ్బో, ఇంకిత జ్ఞానం అంట, ఇంకిత జ్ఞానం. ఇంకిత జ్ఞానం ఉన్నవాడిని కాబట్టి అక్కడ విన్నాను, ఇక్కడ మరిగాను. నీకులాగా ఉన్న విషయం మరుగున పెట్టి మాయ చేయలా.
ఆపుని వాగుడు. మన ఇద్దరం చిన్ననాటి స్నేహితులం కనుక ఎంతసేపు ఉపేక్షించాను. నోరు మూసుకొని వెళ్ళు.
వెళతామండి, వెళతాం. వెళ్ళకేం చేస్తాం? ఎంటుకలున్నమ్మ ఏ గొప్పైనా పెట్టిద్దని అట్టుంది నువ్వు చెప్పే వరస.
ఆ వేసావులే బోడి సామెతలు, ఇంక నడు.
నడుస్తామండి, నడుస్తాం. నడవకేం చేస్తాం? తమరు చెప్పాక నడవక తప్పుతుందా? పొద్దున్నే ఏ శనిగాడు ఎదురొచ్చాడు, అన్ని అభిషేకనాలే.
రామయ్య గారు, శెట్టి గారి మాటలేం పట్టించుకోకండి.
చూడండి మునుసుబ్బ గారు, మీరా గ్రామాధికారి. ఈ గ్రామం అభిమానంతో నన్ను పెద్దగా గౌరవిస్తుంది. ఆచార వ్యవహారాల బట్టి పోవాలే గాని మనం పెద్దలైనంత మాత్రాన ఆచారాలు తప్పుతాయటండి.
ఆచారాలండి మంచి మానవత్వం గ్రహించలేని ఆచారాలు పెట్టుకొని చెడులు అంటించుకున్నట్లుగా ఉన్నది. కానీ ఇది ఏమీ లాభం లేదు.
చూడండి మునుసుబ్బ గారు, ఏమిటో గాని పెండ్లై ఇంతకాలమైనా ఆ భగవంతుడు సంతానాన్ని ఇవ్వలేదు. సంతానం లేని వారు పేరంటానికి అనర్హులని పురాణాలు ఘోషిస్తూనే ఉన్నాయి, మీలాంటి పెద్దలు చెబుతూనే ఉన్నారు. అవి మనం పాటించాలి కదా మరి.
ఏమో రామయ్య గారు, ఆ భగవంతునికి కూడా ధర్మం లేదు. ఆస్తి అంతస్తు అన్ని యోగ్యతలు ఉన్న వారికి సంతానాన్ని ఇవ్వడు, ఏమీ లేని దరిద్రులకి సంతానాన్ని ఇస్తాడు. ఆ భగవంతునికి కూడా ధర్మం లేదండి.
చూడండి మునుసుబ్బ గారు,
మీరు ఎటురాని అందిస్తారు.
చూడండి మునుసుబ్బ గారు, ఏమిటో గాని పెళ్ళై ఇంతకాలమైనా భగవంతుడు సంతానాన్ని ఇవ్వలేదు. సంతానం లేని వారు పేరంటానికి అనర్హులని పురాణాలు ఘోషిస్తూనే ఉన్నాయి, మీలాంటి పెద్దలు చెబుతూనే ఉన్నారు. అవి మనం పాటించాలి కదా మరి.
ఏది రామయ్య గారు, ఏదో నాలుగు కుక్కలు బజార్లో మురిగినంత మాత్రాన పండుగలు పూజలు మానివేస్తే అమ్మవారు సహిస్తారా, శాంతిస్తారా?
సహించగా ఇంతకంటే ఏం చేస్తుందండి? పుత్ర సంతానం లేని దానికంటే పెద్ద శిక్ష విధిస్తుందా? విధించనియండి.
లేదు రామయ్య గారు, లేదు. మీకు సంతానం కలుగుతుంది, తప్పకుండా సంతానం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామ పూజ మానివేస్తున్నారు కదా, మీకులాగా ఈ గ్రామంలో గ్రామ పూజ జరిపించేవారు ఇంకెవరూ లేరు. ఆ కొరత అమ్మవారికి తెలుస్తుంది, తెలిసి మీకు తప్పకుండా సంతానం ఇస్తుంది.
అదే జరిగితే అంతకంటే మహాభాగ్యమా మునుసుబ్బ గారు.
చూడండి రామయ్య గారు, మీరు ఈ గ్రామంలో ఎనలేని సేవలు చేశారు. అన్నదానాలు చేయించారు, నీటి దానాలు చేయించారు, వస్త్రదానాలు చేయించారు, ఇంకా ఎన్నో కుటుంబాలకి ఎనలేని సేవలు అందించారు. అంత మాత్రాన పూజలు పండుగలు మానివేస్తే అమ్మవారు సహిస్తారా, శాంతిస్తారా?
అంతా ఆ ఈశ్వర మహత్యం అండి. ఏం జరుగుతున్నదో.
లేదండి, మీకులాగా ఈ గ్రామంలో గ్రామ పూజ జరిపించేవారు ఇంకెవరూ లేరు. ఆ కొరత అమ్మవారికి తెలిసి మీకు తప్పకుండా సంతానాన్ని ఇస్తుంది.
ఆహా, అంతకంటే మహాభాగ్యమా మునుసుబ్బ గారు. మాటల్లో పడి మర్చిపోయానండి. సుగుణ, సుగుణ, మునుసుబ్బ గారి కొంచెం మజ్జిగ పట్టరా.
వస్తున్నానండి.
మజ్జిగ తీసుకుంటారా, కాఫీ తీసుకుంటారా మునుసుబ్బ గారు?
ఏమీ వద్దండి.
అయితే మాటల్లో పడి మర్చిపోయానండి, నాకు కాస్త పని ఉంది. అంతలో మా సుగుణతో మాట్లాడుతూ ఉండండి.
సరే అండి.
అలాగే.
నమస్కారం అండి.
సుగుణ, సుగుణ, రామయ్య గారు చల్లని తండ్రి సుగుణ.
ఏమిటండి విశేషాలు? అవునండి, తన ప్రాణంలో ప్రాణంగా చూసుకుంటున్నారు. నా వల్ల ఆయనకు మనశ్శాంతి లేదు. నా మూలంగా 10 మందిలో తలదించుకుంటున్నారు. ఇన్ని కష్టాలు ముందే వస్తాయని తెలుసు. ఏనాడో మరణం చూడదాన్ని.
సుగుణ, ఏమిటా పిచ్చి మాటలు? మరణించాలనుకోవడం మూర్ఖత్వం. నీవు లేనిది ఆయన బతుకగలడా? చనిపోవాలనుకోవడం అవివేకం.
మరి ఏం చేయమంటారు? నా మొహం ఎలా చూపించను? మరణం కన్నా నాకు వేరే మార్గం లేదండి.
ఇలాంటి పరిస్థితుల్లోనే నీవు ధైర్యంగా ఉండాలి. నీవు బాధపడుతున్నట్లు ఆయనకు ఏమాత్రం తెలియకూడదు. ఇలాంటి టైంలోనే ఆయన్ని సుఖపెట్టాలి, సంతోషపరచాలి.
అవును, ఆయన సుఖమే నా సుఖం. కావాలనుకుంటే ఆయన కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తాను.
అది అలా ధైర్యంగా ఉండాలి. నేను వెళ్ళి ఆచార్య గారిని పంపిస్తాను. అందుకేదన్నా పరిష్కార మార్గం ఉంటుందేమో అడిగి తెలుసుకో.
ఏమిటి సుగుణ అలా ఉంది? ఏది ఏమైనా సుగుణకు ఈ విషయం చెప్పకూడదు. ఆమె ఏడుపుని నేను భరించలేను, ఆమె బాధను నేను చూడలేను. ఆనందపు రాణి, ఆమెను సుఖపెట్టడమే నా లక్ష్యం. ఆమె ఆనందమే నా ఆనందము, ఆమె సుఖమే నా సుఖం. సుగుణ, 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 ఏమిటి అలా ఉన్నావు?
ఎలా ఉన్నాను? మామూలుగానే ఉన్నాను కదా.
ఏమీ లేదు, మెత్తగా ఉంటేను మీ అమ్మా నాన్న ఏమైనా గుర్తుకొచ్చారేమోనని.
అవును, అమ్మా నాన్న గుర్తుకొచ్చారు, అందుకే కాస్త బాధగా ఉంది. అవును, మీరేంటి ఇలా ఉన్నారు?
ఏ, నేను మామూలుగానే ఉన్నానుగా.
లేదు లేదు, మీరేదో ఆలోచిస్తున్నారు కదా.
అవును సుగుణ, నీ గురించే ఆలోచిస్తున్నా. ఇంత శాంతంగా ఉన్న అమ్మాయి నాకు భార్యగా లభించడం నా అదృష్టం కాదా?
మీలాంటి మంచి మనసు కలిగిన మనిషి నాకు భర్తగా లభించడం నిజంగా నా అదృష్టం.
కాదు, నిజంగా ఇది నా అదృష్టమే.
ఎంత గట్టిగా చెప్తున్నారు, ఎలా?
ఈ పండు వెన్నెలలో నిండు పున్నమిలా పాలరాతి శిల్పంలా మెరిసిపోతున్న నీ అందం నాకు బంధం వేసింది సుగుణ. జీవితాంతం నన్ను బందీని చేస్తుంది, వలపుల మదిలో ఖైదీని చేస్తుంది, తలపుల మదిలో నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది సుగుణ, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది.
అబ్బో, ఈరోజేంటి అయ్యగారు ఇంతగా మాట్లాడుతున్నారు?
వింత కాదు, విడ్డూరము కాదు, ఇది పచ్చి నిజం.
చాలే ఊరుకోండి, ఎవరైనా చూస్తే నవ్వుతారు.
నవ్వినా నేను ఆపను, ఎందుకంటే మల్లె కన్నా మధురమైనది, అంతకన్నా అత్యుత్తమమైన నడక నీ మేనిలో ఉంది సుగుణ, అందుకని.
ఓ, ఈ రోజు ఏంటి అయ్యగారు కవిగారయ్యారే?
పాలరాతి బొమ్మలా మెరిసిపోయే నీ అందం చూస్తుంటే నాలో కవిత్వం జాలువారిపోతుంది సుగుణ. తామర లేకుండా తిరిగిపోయే నీ కళ్ళు చూస్తుంటే నాలో కవిత్వం పెళ్ళుబుకిపోతుంది సుగుణ.
హాయిగా ఉంటుందా?
నీవు నా పక్కనే ఉంటే హాయిగా ఉంటుంది సుగుణ. నీవు లేకుంటే రేయంతా చీకటే. నీ కళ్ళల్లో మెరిసే ఈ వెలుగు.